ఇది ఈటీవీ విన్లో ప్రసారమవుతున్న వెబ్ సిరీస్. మంచి సక్సెస్ టాక్ వచ్చింది. స్ట్రైట్గా కథలోకి వెళ్దాం. శ్రీకాకుళం రేపల్లె అనే గ్రామంలో అడవిగుట్ట అనే ఒక చిట్టడివి ఉంటుంది. అయితే ఊళ్ళోకి రావాలంటే అడవిగుట్టలోంచే రావాలి. అడవిగుట్టలోకి అడుగుపెట్టిన వాళ్ళు అడుగు పెట్టినట్టే అదృశ్యమవుతారు, తిరిగి రారు. ఏం జరిగిందో కూడా అర్థం కాదు. అఫ్కోర్స్ ఇది ఫిక్షనల్. ఈమె కనకం. ఈ పాత్రలో నటించిన అమ్మాయి పేరు వర్ష బొల్లమ్మ. ఈ అమ్మాయి ఊరికే భయపడుతుంటుంది, జస్ట్ బల్లిని చూసినా సరే. మరి అలాంటి అమ్మాయి లేడీ కానిస్టేబుల్గా ఆ గ్రామానికి పోస్టింగ్ అవుతుంది. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సదాశివంది అదో టైపు వ్యవహార శైలి. అతనికి తోడు కానిస్టేబుల్ సత్యబాబు. అతనికి కనకం మీద కచ్చ ఉంటుంది. ఎందుకంటే తన బామర్ది కోసం రికమెండ్ చేయిస్తున్న పోస్టులో తను వచ్చింది. అది సంగతి. ఇక రాజీవ్ కనకాల నటించిన హెడ్ కానిస్టేబుల్ సాంబశివరావు పాత్ర. మంచి వ్యక్తి, కనకాన్ని కూతురులా చూసుకుంటాడు. కనకంకి ఏకైక ఫ్రెండ్ చంద్రిక. పరిచయమైన స్వల్పకాలంలోనే మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఒకరోజు రాత్రి చంద్రిక అడవిగుట్టలో నుంచి వెళ్ళవలసి వస్తుంది. అంతే, ఇంకా ఆ తర్వాత ఆమె కనిపించదు, మిస్సింగ్ అవుతుంది. కనకం షాక్. ఎందుకంటే అంతకుముందు సాయంత్రం ఇద్దరు కలుసుకొని ఆమె పుట్టినరోజు సందర్భంగా ప్యూర్ చెట్టు కళ్ళు తాగి ఎంజాయ్ చేసి ఉంటారు. మరి అంతలోనే అలా ఎలా మిస్ అయిందో అర్థం కాదు. కేసు ఫైల్ అవుతుంది. కనకం అనుమానితురాలు అవుతుంది. కచ్చకట్టిన సత్యబాబు ఎస్ఐకి ఒకటికి రెండు చెప్తూ కనకాన్ని బాధ పెడుతుంటాడు. హెడ్ కానిస్టేబుల్కి అంతా అర్థమవుతుంది, కానీ ఏం చేయలేకపోతాడు. క్రమంగా కనకంకి ఏమనిపిస్తుందంటే చంద్రిక కేసుని వాళ్ళు లైట్ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఆ కేసు తనకి అప్పగిస్తే బాగుండు అని ఆశపడుతుంది. కానీ ఎస్ఐ అది సత్యబాబుకి అప్పగిస్తాడు.
భయపడుద్దని తెలిసి కూడా కావాలనే కనకానికి అడవిగుట్ట దగ్గర డ్యూటీ వేస్తారు.
చాలా భయపడుతూ వెళ్తుంది. కానీ చంద్రిక చేసిన మోటివేషన్ గుర్తొచ్చి ధైర్యం తెచ్చుకుంటుంది. అప్పటికే హెడ్ కానిస్టేబుల్ కూడా ఆమెకు ధైర్యంగా ఉండడానికి అక్కడికి వచ్చేస్తాడు, తోడుగా ఉంటాడు. అయితే ఈ కథకి ప్యారలల్గా ఆ ఊరి ప్రెసిడెంట్ ప్రకాష్ రావు ట్రాక్ ఉంటుంది. అమ్మవారి జాతర చేయిస్తే గ్రామానికి పీడ తొలగిపోతుందని భావిస్తాడు. ఐదు రోజులు జాతర చేయిస్తాడు. అయితే ఆ ప్రెసిడెంట్ దివ్యాంగుడు, వీల్ చైర్లో ఉంటాడు. జాతరలో తప్పెడుగుళ్ళాడుతారు బాబ్జీ అండ్ టీం. ఆ టీంలోనే చంద్రిక కూడా ఉంటుంది. బాబ్జీ చంద్రికను ప్రేమిస్తాడు. కానీ చంద్రిక మాత్రం అతన్ని ఇష్టపడదు. ఈ కారణంగానే పోలీసులు చంద్రిక అదృశ్యం వెనుక బాబ్జీ ఉన్నాడేమో అని అనుమానిస్తారు.
కానీ ఆ బాబ్జీ కూడా అనుమానాస్పదంగా చనిపోవడంతో తల పట్టుకుంటారు.
ఈ పరిస్థితిలో కనకం భయస్థురాలు నుంచి ధైర్యస్తురాలుగా మారి తన ఫ్రెండ్ కేసును తేల్చడానికి ముందడుగు వేస్తుంది. ట్విస్టుల మీద ట్విస్టులు వస్తుంటాయి.
ఆ రోజు అడవిగుట్ట దగ్గర డ్యూటీలో ఉన్న కనకంకి.
ఆ అడవిలో వాచి దొరుకుతుంది. ఆ వాచి అడవి పందుల్ని పట్టే రాంబాబుది. వాడిని పట్టుకుని నాలుగు పీకుతుంది. వాడు నాకేం తెలీదు, కానీ వాడెవడో చేతబడులు చేస్తూ అడవిగుట్టలో కనిపించాడు, వెనక నుంచి చూశాను, వీపులో పెద్ద త్రిశూలం పచ్చబొట్టున్నది అని చిన్న క్లూ చెప్తాడు. కనకం ఆ ఊళ్ళో పచ్చబొట్టు ఎవరు వేస్తారో తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆవిడ్ని ఎంక్వైరీ చేస్తే అది సామాన్యులకు వేసేది కాదు, నేను వేయలేను, వేయలేదు అని అంటుంది. కనకం ఆలోచిస్తుంటే ఒక క్లినిక్లో ఒక డాక్టర్ దగ్గర తను పేషెంట్ ఫోటో చూసినట్టు, అతని వీపు మీద త్రిశూలం పచ్చబొట్టు ఉన్నట్టు గుర్తుకొస్తుంది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అతను అది నిజమే, కానీ ఆ వ్యక్తి ఊరు మనూరు కాదు, ఢిల్లీలో ఉంటాడు, అతని పేరు కబీర్ సింగ్, ఆయన ఆర్మీ పర్సన్ అని చెప్తాడు. అయినా రిస్క్ తీసుకొని కనకం ఢిల్లీకి కూడా వెళ్తుంది. కబీర్ సింగ్ని కలుస్తుంది. అక్కడ అతను తన ఒక్కడికే కాదు, తమ ఆర్మీ దళం అందరూ కలిసి ఆ పచ్చబొట్టు వేయించుకున్నాం, మాకు వంట పని చేసిన సౌత్ ఇండియా వంటగాడికి కూడా ఉంది అని చెప్తాడు. అక్కడ ఆమెకి విషయం బలపడుతుంది. ఆ వంటగాడే ఎవడో తెలుసుకుంటే నేరస్తుడు దొరికిపోతాడు అని తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. మధ్యలో తన ఫ్రెండ్ పదే పదే గుర్తుకొస్తుంటుంది. అలా వెనక్కి వచ్చిన కనకం నెక్స్ట్ పౌర్ణమి రోజున తిరిగి అడవిగుట్టకి వెళ్తుంది. ఎక్కడైతే వాచి దొరికిందో అక్కడికి వెళ్తుంది. అక్కడ చెట్లకి దివిటీలు వెలిగించి ఉంటాయి. ఎదురుగా చూసి షాక్ అవుతుంది. ఇది క్లైమాక్స్ ట్విస్ట్. ఈ ట్విస్ట్ చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మీరు చూసినప్పుడు థ్రిల్లింగ్ ఉండదు కదా. సో తప్పకుండా చూడండి. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతోంది. విరాటపాలెం అని ఒక వెబ్ సిరీస్ రెండు నెలల కిందట వచ్చింది, తెలుసు కదా. వాళ్ళు వీళ్ళు మా కథని మీరు కాపీ కొట్టారని పరస్పరం ఆరోపించుకున్నారు. అది కాంట్రవర్సీ అయింది. నాకైతే కాపీ కొట్టినట్టు ఏమీ అనిపించలేదు, కానీ సేమ్ టెంప్లెట్లో ఉన్నట్టు అనిపించింది. విరాటపాలెం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీలైతే చూడండి. నా కథనం మీకు నచ్చుతుందా? నచ్చితే comment చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. Cinema story.